నీళ్ళు వస్తున్నాను. రైట్, 1 2 3. ముక్కలు, ఎన్నో ముక్కలు నచ్చితేనే క్లాప్స్ కొట్టాలి మీరు. ఫస్ట్ మాయాజాలం చేయాలంటే మాంత్రికుని దగ్గర ఏముంటది? మంత్రదండం కావాలి.
మంత్రదండం ఉంటుంది.
మంత్రదండం మర్చిపోయి వచ్చాను. మంత్రదండం మర్చిపోయినా పర్లేదు, నేను ఇట్లా పిలిస్తే కూడా వస్తుంది. మంత్రదండం సృష్టిద్దాం ఇప్పుడు.
పిలవండి.
నచ్చితే క్లాప్స్ కొట్టాలి, లేదా నచ్చకపోతే అందరు కలిసి నన్ను కొట్టాలి.
కొడతాం.
Thank you.
ఖచ్చితంగా సార్.
ఎందుకంటే ఈ మాట ఏం చెప్తున్నానంటే మీ అమూల్యమైన సమయాన్ని నేను వృధా చేయకూడదు కాబట్టి మీరు అందరు కలిసి నన్ను కొట్టచ్చు.
అలాగే
ఇప్పుడు ఫస్ట్ మంత్రదండం తయారు చేద్దాం. Okay sir, thank you.
చేయండి.
Right, మంత్రదండం తీసుకోబో.
ఏ మంత్రదండం ఇలా పట్టుకో.
మంత్రదండం వచ్చేసింది. ఓకే, ఇప్పుడు ఎవరైనా అల్లరి చేస్తే మాయం చేస్తుండే పిల్లల్ని.
వచ్చింది వచ్చింది.
ఓకే, ఇట్లా 2-3 చుట్టూ దింపినట్టే కథ మాయం. రైట్, ఒక సరే నెక్స్ట్ ఐటమ్ ఒక పేపర్ ఇవ్వండి సార్.
ఆయన దూరంగా ఉండి నవ్వుతున్నాడు, ఆయన మాయం చేయండి.
వేస్ట్ పేపర్ ఉందా?
Waste paper.
Thank you sir. ఏం పేరండి మీ పేరు?
దీపక్ అండి.
రండి దీపక్ గారు. అయ్యో రండి మీరు కూడా.
Thank you.
Deepak గారు ఏం చేస్తారు సార్ మీరు?
నమస్తే.
ఓ thank you, thank you. భార్య ఇచ్చారు గారు పేరు?
న్యూస్ పేపర్ ఇచ్చాను. దీపక్ అండి నా పేరు.
దీపక్ గారు అడగగానే ఒక చిన్న వేస్ట్
నా ఆయన మాయం చేశారండి, పేపర్ మాయం చేయండి. ఓ అట్లేమొద్దట్టు.
అవేం చేయనులే.
చేయించి
సరే, ఒక పేపర్ ఇచ్చారు దీపక్ గారు.
ఏం చేస్తావు అని చెప్పి
దీపక్ గారు ఒక పేపర్ ఇచ్చారు. Okay, waste paper. 1 2 3. Right, 3 సార్లు కొట్టాను. నా జేబులో పెట్టుకుంటాను మంత్రదండాన్ని. Okay right, 1 2 3. మీకు అందరికీ నజర్బంద్ అంటే దృష్టి మాయం చేయడం అన్నట్టు.
అదే మాయం చేయండి.
మీకు అందరికీ దృష్టి మాయం చేసేసాను. కాకపోతే మీరు బాగా అబ్జర్వ్ చేయాలి, చూడాలి.
ఇంకా బాగా చెప్తావు.
అంటే మా కళ్ళు కప్పేసిందంటుండే కదా, మేము అయితే చూస్తున్నాం కదా అంటారు కదా, చూడండి పర్లేదు. మీకు కనబడకుండా చేసేదే మాయ. ఓకే, ఒక పేపర్ ముక్క తీసుకున్నాను. ఇక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క, మూడు వైపులు వేసాను. ఇప్పుడు నాలుగో వైపు నాలుగు దిక్కులు నాలుగు ముక్కలు చింపాడేసాను. ఓకే, 1 2 3. రైట్, ఇప్పుడు మధ్య మధ్యలో కూడా కొన్ని ముక్కలు చెప్తాను. అన్నీ 2 పీసెస్. రైట్, 4. రైట్, లెక్క పెట్టాం సార్.
పెట్టు పెట్టు.
5
8 అయినాయి.
8 8 కరెక్ట్. దగ్గరుండి కూడా లెక్క పెట్టకపోతే ఎట్లనే? 8 8 2
16
15,
రైట్, thank you. 16 ముక్కలు.
32,
32
వెరీ గుడ్. 32 32 64 64 64.
64 128.
128.
అబ్బో, ఇప్పుడు లెక్క పెట్టలేరు, ఎందుకంటే చాలా ముక్కలు చెప్తున్నాను కాబట్టి లెక్కకు రావు కదా.
చాలా చెప్పేశాను.
ఎన్నో ముక్కలు కూడా కింద పడుతున్నాయి. ఎన్నో ముక్కలు చిన్న చిన్న ముక్కలు అన్ని చెప్తూ కింద పడగొడుతున్నాను. ఓకే, అన్ని ముక్కలు లెక్కలేవు. ఎన్నో ముక్కలు, ఎన్నో ముక్కలు, కొన్ని ముక్కలు కింద పడ్డాయి ఇవ్వండి సార్. కొన్ని ముక్కలు కింద పడ్డాయి కూడా ఇవ్వండి, మీ చేతి నుంచి ఇవ్వండి.
నన్ను ముక్కలు కూడా చూడండి గురుగారు.
Thank you. ఇంకా కొన్ని 2 3 చాలు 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 అండి. Thank you. Deepak మీ పేరు?
దీపక్
దీపక్ గారి చేతులతోనే కొన్ని ముక్కలు కింద పడ్డాయి ఇచ్చారు. అవి ఇవి అన్నీ నా గుప్పిట్లో పట్టుకుంటున్నాను. ఓకే, మళ్ళీ ఒకసారి మంత్రిద్దాము. Right, 1 2 3, come on. Yes. అబ్రక దబ్రా, జబ్రక అబ్రా, ఆ జిబ్రా, ఆవకాయ బద్ద. ఈ మంత్రం నేర్చుకోండి, మీరు ఇంట్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు. Thank you. మళ్ళీ ఒకసారి చదువుదాం. అబ్రక దబ్రా, జబ్రక అబ్రా, ఆల్జిబ్రా, ఆవకాయ బద్ద.
ఓకే బద్ద
అయిపోయింది, గుర్తుంది కదా? మంత్రం మర్చిపోతే మరి పారవు,
మొత్తం
ఏం చేయాలని కానీ ఫెయిల్ అయిపోతుంటాయి. మంత్రం మర్చిపోకండి. Okay right. ఎన్నో ముక్కలు నా గుప్పిట్లో ఉన్నాయి కూడా అన్ని చిన్న చిన్న చేస్తూ కింద పడగొడుతున్నాను కదా. ఎన్ని ముక్కలు పడుతున్నాయండి?
లెక్కలేమండి,
లెక్కలేనన్ని ముక్కలు చిన్న చిన్న చేస్తూ కింద పడగొడుతున్నాను. ఓకే, దేఖో అమ్మా, సామ్యం సామ్యం జర సైడ్కు ఉన్నాడు. లేడీస్ వచ్చారు చూడండి చూడండి సార్. ఎన్నో ముక్కలు, ఎన్నో ముక్కలు. నచ్చితేనే క్లాప్స్ కొట్టాలి మీరు. కొడితే గట్టి కొట్టండి సార్. ఒరిజినల్ డూప్లికేటా సార్? చూడండి దీపక్ గారు చూడండి,
చిత్తి కాగితం అయితే మీరు రంగు కాగితం చేశారే. వచ్చినాయండి మరి అది.
ఒరిజినల్. మా చేతుల నుంచే కాదండి, మీ ఖాళీ జేబుల నుంచి కూడా తీయగలుగుతాం. పట్టుకో దీపక్, నువ్వో దిక్కు నేను దిక్కు, నేను మంత్రదండం పట్టుకుంటాను.
ఓకే
రైట్, పైకి లాటు, పైకి లాటు. నేర్చుకునే వాళ్ళకి శిక్షణ కూడా ఇవ్వబడుతుంది. నేర్చుకోవాలనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క ఫోన్ నంబర్ 9652166694.
Okay, next ఏం చూపించబోతున్నాం మనం?
K Yadagiri, K Yadagiri నా పేరు. మా సోదరులు, బంధువులు, స్నేహితులు అందరు ఉన్నారు కాబట్టి మీ అందరి సమక్షంలో చూడదగ్గటువంటి వింత ఒకటి పూలవర్షం ఉంది, అది కూడా చూసి ఆనందిస్తురు. కానీ ఓకే, నచ్చితే గట్టిగా క్లాప్స్ కొట్టండి, లేదంటే అందరు కలిసి నన్ను కొట్టచ్చు. Thank you. నా పేరు Konda Yadagiri, professional magician. America, London, బయట దేశాల్లో కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చొచ్చాను. నేర్చుకునే వాళ్ళకి శిక్షణ కూడా ఇవ్వబడుతుంది. ఓన్లీ 2 hours. ఈ తాళ్ళు ఎన్ని తాళ్ళు కానీ పడుతున్నాయి?
రెండు.
2 రూప్స్, 2 తాళ్ళు, 2 తాళ్ళు కదా. ఇక్కడ పట్టుకోండి అన్న చివరికి మీరు చివరికి పట్టుకో బాబు, ఇంకా సార్ కొంచెం సార్ స్ట్రైట్గా రా,
అవుట్ ఆఫ్ ఫ్రేమ్ మనం.
రైట్, స్ట్రైట్గా స్ట్రైట్గా పట్టండి, స్ట్రైట్గా పట్టండి.
నేను ఇంకెవడో ఆయన ఎటు నుంచి మరి నన్ను చూస్తున్నాడుగా.
2 రూప్స్ కదా సార్. మంత్రం వేసుకుందాము. 1 2 3. అబ్రక దబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. రైట్, అయిపోయింది.
ఓకే
నేను లాగమన్నప్పుడు గట్టిగా లాగాలి, రెండు చేతులతో గట్టిగా లాగండి. 1 2 3 అనగానే లాగాలి. అయ్యా వినబడుతుందా? 1 2 3 అనగానే లాగేసేయాలి మీరు. ఓకే, రైట్, 1 2 3 లేడండి. రెండు తాళ్ళు క్లాస్ కొట్టండి. Thank you, thank you, thank you. సరే, ఇప్పుడు పూల వర్షం కురిపించబోతున్నాము. ఒక ఇద్దరు ముగ్గురు రండి ఇక్కడ, పూల వర్షం కురిపిద్దాం సార్. ఒక నలుగురు రండి ఇక్కడ, ఇక్కడ రండి అయ్యా, నలుగురు రండి, నిల్చోండి మీరు. ఈ యొక్క 4 మెంబర్స్కి వాళ్ళతో పాటు మీకందరు కూడా పూల వర్షం కురిపించబోతున్నాను. ఇప్పుడు ఎలా కురుస్తుంది, ఎలా కురుస్తుంది అనేది చూడండి, ఆనందించండి.
2 క్వింటాలు సరిపోతాయి.
నచ్చితే క్లాప్స్ కొట్టండి, లేదంటే మీరు అందరు కలిసి నన్ను కొట్టచ్చు. Thank you. నా పేరు కొండ యాదగిరి, ప్రొఫెషనల్ మ్యూజిషియన్. నా యొక్క ఫోన్ నంబర్ 9652166694. Thank you. ఇక్కడ చూడండి సార్, ఒక ఎంటీ డబ్బా, ఇది ఒక ఎంటీ డబ్బా, ఇది ఒక ఎంటీ డబ్బా, రేకు డబ్బా, ఎంటీ రేకు డబ్బా. ఓకే, ఇందులో నీళ్ళు పోయి బాబు, వాటర్ పోయి, కొంచెం పోయి పోయి కొంచెం పోయి. Okay, thank you. కొంచెం నేను కూడా తాగుతాను,
నువ్వు తాగితే నీ నోట్లో నుంచి వస్తాయి.
నీకు తాగిపిస్తాను, నీ చెవుల నుంచి ముక్కులో నుంచి తీస్తాను, అది కూడా చూపిద్దామా తర్వాత.
వద్దులే.
ఒక గ్లాస్ వాటర్ తాగిపిస్తాను ఈ అబ్బాయికి, ముక్కులో నుంచి చెవులో నుంచి నీళ్ళు ఎలా వస్తాయో చూస్తారు. కానీ
ఇంకేమన్నా
పట్టుకో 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 పట్టుకో. Thank you. పెట్టు, మూత పెట్టు.
పెడతా పెడతా,
కొన్ని తాగు, నువ్వు కూడా తాగు, మళ్ళీ తెప్పిస్తా నీ నోట్లో నుంచి తాగా.
వద్దులే. తర్వాత ముందే చూసి తర్వాత.
రైట్, ఈ రేకు డబ్బాలో వాటర్ పోసాము. ఓకే, వాటర్ వాటర్ కదండి.
Water water
అరే కెమెరాలో సారీ సారీ, వాటర్ కదా, వాటర్ పోసాను. ఇవే వాటర్ మీ మీ తలల పైన పోస్తాను, ఏం జరుగుతుందనేది చూడండి. ఓకే, ఈ యొక్క రేకు డబ్బాలో ఈ యొక్క డబ్బా పెడుతున్నాను. ఓకే రైట్, మంత్రదండంతో తిప్పుతాను. 1 2 3. అబ్రకదబ్రా జబ్రకాబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. రైట్, 1 2 3. మంత్రదండం తీసేద్దాం. ఈ మంత్రదండం నుంచి పక్కకు జరగండి సార్, పక్కకు జరగండి, పక్కకు జరగండి, దూరం ఉండాలి, దూరం ఉండాలి కొంచెం.
ఎవరు స్క్రీన్ ఎవరు కావాలన్నా అటు వచ్చాడు.
ఈ డబ్బాలోంచి ఇది ఒక రేకు డబ్బా తీసేసాను, అక్కడే ఉండాలి. ఇక్కడ చూడండి సార్, నీళ్ళు పోయాలా పోయాలా చూడండి, నీళ్ళు పోస్తున్నాను మరి ఈ అబ్బాయి మీద. ఓకే సరే, మీరు కూడా దగ్గర రండి, నీళ్ళు పోస్తున్నాను.
క్లాప్స్ కొట్టండి, గట్టిగా క్లాప్స్ కొట్టండి, కొట్టండి. వెరీ పట్టుకో అయ్యా బాబు, ఇలా పట్టుకో.
యాక్షన్.
మరి ఇతను కూడా ఇవ్వాలి కదా. ఉండు ఉండు, 1 మినిట్. చెయ్యి పైకి పట్టుకో, ఇక్కడ ఇక్కడ పట్టుకో అయ్యా, ఇక్కడ పట్టుకో పైకి, ఇక్కడ ఇక్కడ కింద పట్టుకో. రైట్, అటు చూడు, రైట్. మరి ఇతను కూడా ఇవ్వాలి కదా పూల బొక్క. 1 2 3. అబ్రక దబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా అవక బద్ద. పట్టుకో,
ఓకే, thank you. అదే డబ్బులు ఇచ్చు కదా,
పట్టుకో అయ్యా, పట్టుకో అట్లా.
డబ్బులే.
రైట్, ఫోటోది.
చప్పట్లు చప్పట్లు.
Thank you, thank you.